ఇంకా ధీరజ్ అయితే ప్రేమ దగ్గర కూర్చొని చాలా ప్రేమగా అయితే మాట్లాడతాడనమాట. Thanks ప్రేమ, నన్ను ఎంతో రిస్క్ నుంచి కాపాడావు, ఇంకాసేపు ఉండుంటే నన్ను పోలీసులు అయితే కోర్టుకైతే తీసుకెళ్ళి ఉండేవాళ్ళు, ఇంక జీవితకాలం నేను ఒక దొంగలాగా ఒక హంతకుడిలాగా మిగిలిపోయి ఉండేవాడిని, నువ్వు చేసిన హెల్ప్కి చాలా చాలా thanks ప్రేమ అంటే, సరేలేరా అదేమైపోయింది, ఇప్పుడు నువ్వు నన్ను ఎన్నోసార్లు సేవ్ చేసావు, నువ్వే కదా అన్నావు పెళ్లి చేసుకున్న కాడికి నా బాధ్యత నీది అని, నిన్ను పెళ్లి చేసుకున్నాను కాబట్టి నీ బాధ్యత కూడా నాదే కదా, అందువల్ల నేను సేవ్ చేశాను, అంతేగాని ఏదేదో పెద్ద ప్రేమతో ఏం కాదు అన్నట్టుగా ప్రేమ అయితే కావాలని ధీరజ్ని అయితే ఏడిపిస్తుంది అనమాట. ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటే, అవునరా నువ్వే కదా అన్నది నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండుంటే బాగుండు, చేసుకున్నాను కాబట్టి బాధ్యతగా చూసుకోవాలి కాబట్టి చూసుకుంటున్నాను అన్నావు కదా, సేమ్ నేను కూడా అంతేరా నిన్ను అని చెప్పేసి అయితే ధీరజ్ని అయితే ఏడిపిస్తుంది ప్రేమ.